నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో బ్రదర్స్కి అన్నదమ్ములు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి రకరకాల గొడవలు అవుతుంటాయి. ముఖ్యంగా ఆస్తుల గొడవలు, పేరెంట్స్ నుంచి వచ్చే ఆస్తుల్లో వాళ్ళు వాళ్ళు గొడవ పడుతుంటే ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నాము. ఇంట్లో ఫ్యామిలీలో కావచ్చు, థర్డ్ పర్సన్స్ వాళ్ళు కావచ్చు, ఎలాంటి కారణం చేతైనా అన్నదమ్ములు ఇద్దరికి పడట్లేదు, సఖ్యత కుదరట్లేదు, ఎప్పుడు చూసినా గొడవలే ఉంటున్నాయి. కొంతమందికి పేరెంట్స్ లేకపోవచ్చు చెప్పడానికి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేకపోవచ్చు, ఏదైనా కారణం కావచ్చు. చక్కగా వాళ్ళందరూ కలిసి ఉండాలంటే ఒక చిన్న పవర్ఫుల్ స్మాల్ రెమెడీ, సింపుల్గా చేసుకునే రెమెడీ.
అన్నదమ్ముల గొడవలు అంటున్నావా?
అన్నదమ్ముల గొడవలు, రిలేషన్ స్ట్రాంగ్ అవ్వాలి వాళ్ళది.
ఓకే. అన్నదమ్ములు అనగానే మనకి ఫస్ట్ ఎవరు గుర్తొచ్చేస్తారు? నువ్వు సింపుల్గా స్మాల్ అన్నావు కాబట్టి అన్నదమ్ములు అనగానే రామలక్ష్మణులు గుర్తొస్తారు.
రాముల వారు
ముందు రామలక్ష్మణులు, వాళ్ళు పేరుకి నలుగురు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అయినా కూడాను మనకు ముందు రామలక్ష్మణులు గుర్తొచ్చేస్తారు.
రామలక్ష్మణులు. అవును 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 మేడం.
సో అదే రామలక్ష్మణులు కలిసి ఉన్న ఫోటో, అన్నిట్లో వాళ్ళు కలిసే ఉంటారు. సీతారామాంజనేయ లక్ష్మణుడు కలిసి ఉన్న ఫోటో. నేను రామ పట్టాభిషేకం గురించి మాట్లాడలేదండి, సీతారాముల ఫోటో, సీతారాములు లక్ష్మణుడు ఆంజనేయ స్వామి కలిసి ఉన్న ఫోటో.
సీత
ఆ ఫోటోని మీ ఇంట్లో నార్త్ నార్త్ ఈస్ట్, నార్త్కి నార్త్ ఈస్ట్కి మధ్య భాగంలో, అంటే ఉత్తర భాగము ఈశాన్య భాగము. ఉత్తరం అంటే నార్త్, తెలుగు అర్థమయ్యే వాళ్ళకి తెలుగులో చెప్తానండి. నార్త్ ఉత్తరము, ఈశాన్యము నార్త్ ఈస్ట్, తెలుగు రాని వాళ్ళకి ఈశాన్య is north east.
ఉత్తరం.
ఉత్తరానికి ఈశాన్యానికి మధ్యలో ఉన్నది ఉత్తర ఈశాన్యము, నార్త్ నార్త్ ఈస్ట్. ఆ నార్త్ నార్త్ ఈస్ట్ ప్లేస్లో మీ ఇంట్లో, నాకు తెలిసి అక్కడ బాత్రూమ్లు కిచెన్లు ఉండవనే అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పెద్ద వాస్తు డిఫెక్ట్. బెడ్రూమ్లు కూడా లేవనే అనుకుంటాను. అవి కాకుండా హాళ్ళు అట్లాంటివి ఉన్న వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో ఆ హాల్లో లివింగ్ రూమ్లో కానివ్వండి, పూజ రూమ్ వచ్చిన వాళ్ళైతే పుణ్యాత్ములు, మంచిది. సో అక్కడ ఆ ప్లేస్లో ఈ భగవంతుడి యొక్క ఫోటో చక్కగా పెట్టుకోండి. మా ఇంట్లో ఆల్రెడీ రామ పట్టాభిషేకం ఫోటో ఉందండి, ఇప్పుడు ఇది వేరేది కూడా తీసుకుని పెట్టాలా అంటే పెట్టుకుంటే మంచిది. లేదా రామ పట్టాభిషేకం ఫోటో ఉన్నా చాలు, ఇబ్బంది ఏం లేదు. అది ఇంట్లో నార్త్ నార్త్ ఈస్ట్ ప్లేస్లో పెట్టండి. పెట్టమన్నాం కదా అని చెప్పేసి ఉట్టి షోకేస్లో పెట్టినట్టుగా పెట్టకుండా ప్రతిరోజు మీరు దీప ధూపాలు చూపించేటప్పుడు ఫోటో వరకు నడిచి ఆ స్వామివారికి కూడా చూపించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోండి. క్రమేణా ఇంట్లో స్థితులు మారిపోతాయి, ఆనందాలు ప్రేమలు ఇవన్నీ పెరుగుతాయి, వాత్సల్యం చక్కగా పెరుగుతుంది, అన్నదమ్ముల మధ్యలో అండర్స్టాండింగ్ పెరుగుతుంది, ఒకళ్ళంటే ఒకళ్ళకి అవగాహన పెరుగుతుంది, మనసుల యొక్క అవగాహన పెరుగుతుంది.
ఓకే.
రామలక్ష్మణ్ ఫోటో ఎప్పుడు కూడా చాలా మంచి చేస్తుంది. మీ అన్నదమ్ములందరూ కూడా చాలా చక్కగా మనస్ఫూర్తిగా కలిసి ఉండాలని, ఎందుకంటే మనం అందరం పుట్టినప్పుడు అండి పేరెంట్స్ చాలా మురిసిపోతారు. చిన్నపిల్లలప్పుడు మీకు గుర్తుందో లేదో, మా పేరెంట్స్ అయితే అలాగే వేసేవాళ్ళు. నాకు మా సిస్టర్కి ఇద్దరికి కూడా సేమ్ ఫ్రాక్స్ వేసేవాళ్ళు అనమాట. So same frocks, same skirts, same western wear అన్నీ అట్లా. లేకపోతే సేమ్ పట్లంగాలు, డ్రెస్సులు వేసుకునే టైంలో డ్రెస్సులు, లేకపోతే పండగలు వచ్చినప్పుడు, లేకపోతే తిథులు ఏమైనా ఇంపార్టెంట్ వచ్చినప్పుడు పట్లంగాలు అన్నీ సేమ్ ఉండేవి, కలర్స్తో సహా, ప్యాటర్న్తో సహా, ఏది డిఫరెంట్గా ఉండేది కాదు.
అవును.
అయితే అట్లా చూసి వాళ్ళు మురిసిపోతారు. బట్టల విషయంలోనే అన్నీ సేమ్ ఉండాలని కోరుకునే తల్లిదండ్రులు మన బుద్ధులు మారితే ఇక్కడ ఇరిగిపోయేవి బంధాల యొక్క, అన్నదమ్ముల బంధం ఇరిగిపోతే ఇరిగిపోయిందండి, ప్రాబ్లం ఏం లేదు. అది మన బుద్ధి బాగుంటే అది బాగుంటుంది. తల్లిదండ్రుల యొక్క మనసులు ఇరిగిపోతాయి, మనం సాధించేది ఏం లేదు అందులో. In fact you're killing your own parents. I'm sorry to say this, but ఇలాంటి కేసులు నా దగ్గరికి చాలా వస్తాయి. Because నేను సైకలాజికల్ కేసెస్ తీసుకున్నప్పుడు, when I take such cases, genuine reasons ఉండొచ్చు గాక, నేను మీకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తాను, నేను మీ తప్పండి అని అనట్లేదు. జెన్యున్ రీజన్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో గివ్ it a thought. నేనే ఫస్ట్ కాల్ పికప్ చేసి మాట్లాడాలి, వద్దండి. అవతల వాళ్ళు చేయలేకపోతున్నారేమో, అది నాకు పలకడం ఇష్టం లేని ఆ మూడక్షరాల పదమేమో. నా ఛానల్ ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే నన్ను ఇతరోత్తర ఛానల్స్లో చూసిన వాళ్ళు కానివ్వండి, మీ అందరికీ తెలుసు నాకు ఏమంటే ఇష్టం లేదు. సో ఆ మూడక్షరాల పదం కాకపోయి ఉండొచ్చు, సిగ్గై ఉండొచ్చు, ఏడుస్తుండొచ్చు, బాధ అయి ఉండొచ్చు, మాట్లాడితే బాగుండు అని నిద్ర లేకుండా ఉండుండొచ్చు.
<laughs> So sweet. నిజంగా పూర్వపు కాలంలో చాలా స్ట్రాంగ్గా ఉండే మేడం రిలేషన్స్. మీరు చెప్తుంటే నేను డెప్త్గా ఆలోచిస్తున్నాను. నిజంగా ఈ రోజుల్లో ఆ రిలేషన్స్ అంత స్ట్రాంగ్గా ఉండట్లా, ఉమ్మడి కుటుంబం వల్ల లేకపోతే ఇప్పుడు సపరేట్గా ఉండడం వల్ల తెలియదు.
అది ఏం లేదండి, ఆలోచన ప్రిఫరెన్సెస్ అండి.
కానీ
సింపుల్ ఏంటంటే ఎవరిది తప్పు కాదు, ప్రిఫరెన్సెస్ మారిపోయాయి.
అవును,
లైఫ్లో చాయిసెస్ ఎక్కువైపోయాయి,
చాయిస్ ఎగ్జాక్ట్లీ,
తర్వాత ఇంకా ప్రిఫరెన్సెస్ మారిపోయాయి.
లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది.
రకరకాల జనాలు, రకరకాల కన్నింగ్ మెంటాలిటీస్ ఉంటారు.
అవును అవును,
సో అటువంటి అప్పుడు అలా ఆ వాసనలు గాళ్ళు మనకు కూడా తగులుతూ ఉంటాయి, తగలకుండా చూసుకోవడమే.
ఆటోమేటిక్గా. అండ్ మీరు అన్నది ఎగ్జాక్ట్లీ 100% కరెక్ట్. మనం ఎక్కువ మంది పీపుల్ కలుస్తున్నాము, ఇదివరకు ఇట్లా కాదు. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ 100 మంది ఎలా ఉంటారో మనకు తెలియదుగా.
ఇదివరకు అదే ఊళ్ళో అదే పల్లెటూరులో అదే 15 కుటుంబాలు, అదే 10 కుటుంబాలు ఉండేవండి, ప్రశాంతంగా ఉండేవి.
అదే జనము, వాళ్ళు కూడా అందరూ మన వాళ్ళే, అక్క చెల్లి వదిన ఇట్లానే.
అంటే అందరూ బాబాయ్, అందరూ పెద్దనాన్నే.
అవును
సో బాగానే ఉండేది. Of course I was never there in village, I was never lucky.
అవును.
to stay in a village in all my life. <laughs> ఎవరైనా ఉండి if you want to invite me, yeah, for sure I'm coming. <laughs> One day in a village, please. One day, I'm dying. <laughs>
ఖచ్చితంగా welcome చెప్తారు వాళ్ళు.
నాకు అసలు విలేజ్ అంటే ఏంటో తెలీదు. నేను ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ ఉండలేదు. I never been there. I don't know how it is. <laughs> If you want call me, yeah, for sure. Give me one week notice, I'm coming.
వెళితే రారు. వాళ్ళు చూపించే ప్రేమ, అక్కడ రిలేషన్స్ ఒక సూపర్ ఆరా ఉంటుంది విలేజ్లో.
<laughs> <laughs> True.
చాలా బాగుంది టాపిక్ ఇది. ఇలాంటివి అస్తమాటు remedies అవన్నీ కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చెప్పండి మేడం.
<laughs>
రిక్వెస్ట్ కాదు, ఆర్డర్.
Sure, ma'am.
అయ్యో, నమస్తే మ్యామ్.
<laughs>